అక్రమ్ కాల్ చేసి బాలరాజుని మీట్ అవ్వాలని చెప్పడంతో అభినవ్ కొంత నర్వస్ అయ్యి, బాలరాజ్ గారిని కలవాల్సిన అవసరం ఉందంటారా అని కంగారుగా అడిగాడు. అభినవ్ గొంతులో టెన్షన్ అర్థం చేసుకున్న అక్రమ్ నవ్వుతూ, బాలరాజ్ గారు కాదు, జస్ట్ బాలరాజ్. నువ్వు మా టైగర్వి, మాఫియా సామ్రాజ్యానికి కింగ్వి. అందరూ నిన్ను గౌరవించాలి కానీ నువ్వెవరికీ రెస్పెక్ట్ ఇవ్వాల్సిన పనిలేదు బేటా అని చెప్పి ఫోన్ కట్ చేసి అభినవ్కి మీటింగ్ లొకేషన్ కూడా పంపాడు. అక్రమ్ మాటలు అభినవ్లో ఎంత కాన్ఫిడెన్స్ పెంచాయంటే జూ వదిలి జంగిల్లోకి అడుగుపెట్టిన పుల్లా ఫీలయ్యాడు. రెట్టించిన ఉత్సాహంతో రూమ్కొచ్చిన అభినవ్ పిజ్జా ఆర్డర్ పెట్టుకుని బెడ్ మీద పడుకుని సీలింగ్ వైపు చూస్తూ కాలు మీద కాలేసుకుని తల కింద చేతులు పెట్టుకుని ఆలోచిస్తూ మునుపెన్నడూ లేనంత ప్రశాంతంగా హాయిగా ఉన్నాడు. కొంచెంసేపు అవగానే డోర్ బెల్ మోగడంతో హుషారుగా వెళ్లి తలుపు తీశాడు. ఎదురుగా పిజ్జా డెలివరీ బాయ్ కంగారు పడుతూ, సారీ సార్, ట్రాఫిక్ వల్ల కొంచెం లేట్ అయింది. ఈ రీజన్ వల్ల నాకు రేటింగ్ తగ్గించకండి సార్, ప్లీజ్ సార్ అని జాలిగా మొహం పెట్టి అడిగాడు. అతన్ని చూడగానే అభినవ్కి తనని తాను చూసుకున్నట్టు అనిపించింది. ఎన్నోసార్లు డెలివరీ లేట్ అవ్వడం, కస్టమర్లతో తిట్లు తినడం, దానివల్ల రేటింగ్ పడిపోవడం జరిగింది. అందుకే డెలివరీ బాయ్ కష్టాన్ని ఇట్టే అర్థం చేసుకోగలిగాడు. వెంటనే జేబులో నుంచి 500 రూపీస్ నోట్ తీసిస్తూ, don't worry brother, 5 star రేటింగ్తో పాటు ఈ 500 కూడా తీసుకో అన్నాడు. కానీ సార్, మీ ఆర్డర్ వాల్యూ కూడా 500 రూపీస్ లేదు, అంత టిప్ అంటే అంటూ కాస్త చెమట తుడుచుకుంటూ బిడియంగా మాట్లాడాడు delivery boy. Delivery boy job ఎంత టఫ్గా ఉంటుందో నాకు తెలుసు bro. At the same time Lakshmidevi వెతుక్కుంటూ వచ్చినప్పుడు కాదనకూడదు. ఏమో ఎవరికి తెలుసు, రాత్రికి రాత్రి నువ్వు కోటీశ్వరుడు అయిపోతావేమో అని ఉత్సాహంగా నవ్వుతూ అన్నాడు అభినవ్. అభినవ్ అలా ఎందుకు చెప్పాడో డెలివరీ బాయ్కి అర్థం కాలేదు. కానీ చిన్న స్మైల్ ఇచ్చి మనీ తీసుకొని, thank you sir, మీరిచ్చిన కిక్కుతో ఇవాళ ఈజీగా ఇంకో 50 డెలివరీలైనా చేసేస్తా అని చెప్పి ఒక కొత్త ఎనర్జీతో అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. సమయం చాలా వేగంగా గడిచిపోయి సాయంత్రం అయిపోయింది. అభినవ్ త్వర త్వరగా ఫ్రెష్ అయ్యి ash colour shirt, black pant వేసుకున్నాడు. చూడ్డానికి అంత మంచి డ్రెస్ అసలు కాదు గాని అతని దగ్గర అంతకు మించి వేసుకోవడానికి వేరే ఏ డ్రెస్సు లేదు. ఆ తర్వాత ఇంటి నుండి బయటకొచ్చి బైక్ బుక్ చేసుకుని హోటల్ సఫేరాకి చేరుకున్నాడు. లైటింగ్ వెలుగులో దేదీప్యమానంగా వెలిగిపోతున్న ఆ హోటల్ అందాలని బయట నుంచే ఆస్వాదిస్తూ లోపలికి వెళ్ళబోతుంటే, ఏ ఆగ అంటూ ఓ అరుపు వినిపించింది. అభినవ్ వెనక్కి తిరిగి చూడగానే సూట్ వేసుకున్న హోటల్ సెక్యూరిటీ ఆఫీసర్ పరిగెత్తుకుంటూ వచ్చి, ఎవరు నువ్వు, ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగాడు. లోపలికి వెళ్తున్నాను, ఎనీ ప్రాబ్లం అని అనుమానంగా అడిగాడు అభినవ్. అభినవ్ని పైనుంచి కింద వరకు చూసి, yes you are the problem. నీ వాలకం చూసుకున్నావా? నువ్వు లోపలికి వెళ్ళడానికి వీల్లేదు, బయటికి నడు అని ఎగతాళి చేశాడు సెక్యూరిటీ ఆఫీసర్. అతను తన బట్టల్ని చూసి జడ్జి చేస్తున్నాడని అభినవ్కి అర్థమైంది. నన్నెందుకు ఆపుతున్నావో తెలుసుకోవచ్చా అని పొలైట్గా అడిగాడు.
నీలాంటి వాళ్ళకి సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు. ఇక్కడ సీన్ క్రియేట్ చేయకుండా బయలుదేరు అని సెక్యూరిటీ అధికారి హెచ్చరించడంతో అభినవ్కి కోపమొచ్చింది. చాలా ఓవర్గా మాట్లాడుతున్నావు భయ్ నువ్వు, అనవసరంగా గొడవ పడద్దు అని ఒక స్వీట్ వార్నింగ్ ఇచ్చాడు అభినవ్. నీ మొహం ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నావా? ఇదేమన్నా నీ బాబుగాడు హోటలా నీకు సెల్యూట్ కొట్టి డోర్ తీసి లోపలికి పంపించడానికి? నిన్ను మెడపట్టి బయటికి తోయకముందే ఇక్కడి నుంచి వెళ్ళో అని సీరియస్గా బయటికి చేయి చూపించాడు. అతని మొండి ప్రవర్తన అభినవ్కి కోపం తెప్పించింది. కానీ అక్కడ తచ్చాడుతున్న జనం దృష్టి తన మీద పడకూడదు కాబట్టి సైలెంట్గా అక్రమ్కి ఫోన్ చేశాడు. ఫోన్ లిఫ్ట్ చేసిన అక్రమ్, చెప్పు బేటా, స్టార్ట్ అయ్యావా అని అడిగాడు. నేను హోటల్ బయటున్నాను, మన టేబుల్ నెంబర్ ఎంత అని అభినవ్ అడిగాడు. టేబుల్ నెంబరా? భలేవాడివే, ఆ హోటల్ మందే, మనం టేబుల్ బుక్ చేసుకోవాల్సిన కర్మ ఏంటి? వెళ్ళి హాయిగా నీకు నచ్చిన ప్లేస్లో కూర్చో, నేను వచ్చేస్తాను అని చెప్పాడు అక్రమ్. అది సెక్యూరిటీ ఆఫీసరు నన్ను లోపలికి పంపించట్లేదు అని ఇబ్బందిగా చెప్పాడు అభినవ్. వాట్? ఏదైనా కన్ఫ్యూజన్ అనుకుంటా, నేను రెండే రెండు నిమిషాల్లో రీచ్ అవుతాను. ఆ ఆఫీసర్ తరపున నేను సారీ చెప్తున్నాను టైగర్ అని చెప్పాడు అక్రమ్. ఏం పర్వాలేదు, మీరు వచ్చేంతవరకు నేను వెయిట్ చేస్తాను అని చెప్పి ఫోన్ కట్ చేశాడు అభినవ్. అప్పటిదాకా అభినవ్ ఎవరితోనో ఫోన్లో మాట్లాడింది విన్న సెక్యూరిటీ ఆఫీసర్, నువ్వేమన్నా పెద్ద సెలబ్రిటీవా రికమెండేషన్ చేయించడానికి ఫోన్ చేస్తున్నావు? నువ్వు ప్రైమ్ మినిస్టర్కి కాల్ చేసినా లోపలికి పంపను అంటూ స్టాఫ్ని పిలిచి అభినవ్ని బయటికి తోసేయమని ఇన్స్ట్రక్ట్ చేశాడు. సరిగ్గా ఆ మూమెంట్లోనే, ఏయ్ అటు చూడు, నీ ఎక్స్ బాయ్ ఫ్రెండ్ అని ఒక ఎగతాళి స్వరం వినిపించింది. అటువైపు తిరిగిన అభినవ్కి దేవా వైభవీలు కనిపించారు. అభినవ్ వైపు అసహ్యంగా చూస్తూ, ఛీ, ప్రశాంతంగా రిలాక్స్ అవుదామని వస్తే వీడేంటి దిష్టిబొమ్మలాగా అని పొగరుగా అంది వైభవి. నోరు అదుపులో పెట్టుకో వైభవి, ఆ రోజు నీ చెంప పగలగొట్టకుండా వదిలేసి తప్పు చేశాను. ఇంకొక్క మాట ఎక్స్ట్రా మాట్లాడితే నీ ఎత్తుపళ్ళు రాలిపోవడం ఖాయం అని కాలర్ ఎగరేసి వార్నింగ్ ఇచ్చాడు అభినవ్. ఎంత పొగర్రా నీకు, డెలివరీ జాబ్ పోయిందని ఇక్కడ సెక్యూరిటీ గార్డుగా పనిచేయడానికి వచ్చావా అని పళ్ళు కొరికాడు దేవా. అసలు నీ ప్రాబ్లం ఏంట్రా? అక్రమ్ సార్ కాల్ చేస్తేనే ఇక్కడికి వచ్చాను అని తెలిస్తే నువ్వు గుండాగి సస్తావు అని ఎదురు సమాధానం చెప్పాడు అభినవ్. ఏంటి అక్రమ్ సార్ పిలిచారా? అది సంగతి. నువ్వు ఎలాగో ఆయన పాత డ్రైవర్ కొడుకు కదా, నీ జాబ్ పోయిందని తెలిసి డ్రైవర్గా పెట్టుకుందామని పిలిచుంటారులే అని ఎగతాళి చేశాడు దేవా. సరిగ్గా అప్పుడే కార్ హార్న్ గట్టిగా వినిపించింది. అందరూ చూస్తూ ఉండగానే జాగ్వర్ కార్లో నుంచి వైట్ అండ్ వైట్ కుర్తా పైజమా వేసుకుని దిగాడు అక్రమ్.
అతనితో పాటే మరొక మనిషి కూడా ఉన్నాడు. చూడ్డానికి పొడుగ్గా ఫిట్గా ఉన్న అతనికి 50 ఏళ్లంటే ఎవ్వరూ నమ్మరు. ఈ మధ్య వస్తున్న తెలుగు సినిమాల్లో స్టైలిష్ హిందీ విలన్లాగా ఉన్న అతనే బల్కంపేట్ బాలరాజ్. పైకి కనిపించడానికి మాత్రం బిజినెస్ మ్యాన్ బాలరాజ్, తేడా వస్తే మాత్రం బల్కంపేట ఎల్లమ్మ తల్లి సాక్షిగా శాల్తీ లేపేస్తాడు. అభినవ్ దృష్టి మొత్తం బాలరాజ్ పైనే ఉంది. అక్రమ్ కోపంగా, అసలు ఇక్కడేం జరుగుతుంది అని సెక్యూరిటీని ప్రశ్నించాడు. ఆ సమయంలో కారు దగ్గరే ఫోన్ మాట్లాడుతూ ఉన్నాడు బాలరాజ్. సారీ సార్, ఈ దొంగ రాస్కెలు లోపలికి వెళ్ళడానికి డ్రామా క్రియేట్ చేస్తున్నాడు. కస్టమర్లతో కూడా గొడవ పడుతున్నాడు. నేను అతన్ని లోపలికి వెళ్లకుండా ఆపుతున్నాను సార్ అని వినయంగా చెప్పాడు సెక్యూరిటీ ఆఫీసర్. అక్రమ్ అతడి వైపు కళ్ళెర్ర చేసి చూస్తూ, how dare you call him a thief? అతన్ని లోపలికి వెళ్లకుండా ఆపమని నీకెవరు చెప్పారు? తను నా గెస్ట్ అని చెప్పి అభినవ్ వైపు తిరిగి, అంతా ఓకేనా అని అడిగాడు. తాను చేసిన తప్పేంటో వెంటనే రియలైజ్ అయిన సెక్యూరిటీ ఆఫీసర్ అభినవ్కి సెల్యూట్ కొట్టి డోర్ తీశాడు. అభినవ్ మౌనంగా తలూపగానే మళ్లీ సెక్యూరిటీ ఆఫీసర్ వైపు తిరిగి, you are fired, get lost from here అని గట్టిగా అరిచాడు అక్రమ్. ఆ అరుపుకి కొన్ని సెకండ్ల పాటు పెద్ద నిశ్శబ్దం అలుముకుంది. అంతేకాకుండా అక్రమ్ మాటలు విని కంగుతిన్న వైభవి, దేవాలు కూడా మెల్లిగా అక్కడి నుంచి జారుకున్నారు. ఇంతలో బాలరాజ్ రావడంతో అభినవ్ని తీసుకుని అక్రమ్ లోపలికి నడిచాడు. సఫైరా హోటల్ లోపల ఇంటీరియర్స్ ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి. సీలింగ్కి వేలాడుతున్న పెద్ద పెద్ద షాండ్లియర్స్, బ్యాక్గ్రౌండ్లో వినిపిస్తున్న రెట్రో మ్యూజిక్తో పాటు అందమైన ఇంపోర్టెడ్ ఫర్నిచర్తో హోటల్ అంతా ప్యాలెస్లా మెరిసిపోతుంది. వాళ్లను నేరుగా VIP room వైపు తీసుకువెళ్లాడు అక్రమ్.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.